కేరళలో కేంద్ర ప్రభుత్వం National Highway Authority of India ఈ సంస్థని షోకాజ్ నోటీస్ ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే, కేరళలో 6 లేనింగ్ కోసం ఈయన టెండర్ వేసి దక్కించుకున్నటువంటి పనుల్లో, as you are aware that number of reference and bad quality of works on the subject project sketch. The first incident happened at the project site was collapse of the deck slab of VUP at kilometer 72 plus 297. In this regard, the committee has constituted for carrying out investigation and found that the serious lapses from the end of the company. డిజైన్లో, వర్క్లో అన్ని రకాలుగా లోపం ఉందని చెప్పేసి ఈ కాపీస్ నేను మీకు ఇస్తున్నాను. National Highway Authority of India కేరళలో వీళ్ళు చేసినటువంటి సబ్ స్టాండర్డ్ వర్క్కి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇచ్చినటువంటి షోకాజ్ నోటీస్ ఏంటంటే, నువ్వు డిజైన్ ల్యాప్సెస్ చెప్పినట్టుగా పని చేయకపోవడం వల్ల, సబ్ స్టాండర్డ్ చేయడం వల్ల స్లాబులు కూలిపోయి నువ్వు చేసిన వర్క్ అంతా కూడా సబ్ స్టాండర్డ్గా ఉన్నది, పూర్తిగా నువ్వు సబ్ స్టాండర్డ్ వర్క్ చేస్తూ ఉన్నావు అని చెప్పేసి షోకాజ్ నోటీస్ సర్వ్ చేసింది. మరి తప్పిదం జరిగినప్పుడు కేంద్ర ప్రభుత్వ సంస్థ ఈ రకంగా షోకాజ్ నోటీస్ ఇస్తూ ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకోసం షోకాజ్ నోటీస్ ఇవ్వడానికి భయపడుతూ ఉన్నది? తప్పిదాలు జరుగుతున్నప్పుడు ఏ రకంగానైతే వర్క్ ఇవ్వడమే కాదు, వర్క్ ఎగ్జిక్యూట్ చేసినప్పుడు క్వాలిటీ వర్క్ లేనప్పుడు ఆ సంస్థ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది కదా. మరి ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు విజిలెన్స్ చేయకుండా, ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు దీని మీద మరి సెంట్రల్ విజిలెన్స్కి చెప్పకుండా, కేంద్ర ప్రభుత్వానికి సిబిఐకి చెప్పకుండా, ఎంక్వైరీ చేయకుండా మళ్ళీ అదే కంపెనీకి వేల కోట్ల రూపాయల కాంట్రాక్టు దారాదత్తం చేసే వెనుక ఆంతర్యం ఏమున్నది అని చెప్పి మాత్రం అడుగుతున్నా.